ఇది కొన్నే విలేజ్కి ఒక 4 కిలోమీటర్ దూరంలో రాజాపేట్ మండలం యాదగిరి డిస్టిక్కి ఈ సర్కిల్ పక్కన ఒక 4 ఎకర్స్ మామిడి తోట. దీనికి 2 సైడ్ రోడ్ వస్తుంది. చాలా బాగుంటుంది ఇది. ఇక్కడ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ పోయినాం అనుకో డబల్ రోడ్ ఉంటుంది, డైరెక్ట్ యాదగిరి రూట్ పోతుంది.
ఇది కొన్ని వస్తుంది.
ఇగో ఇక్కడ నుంచి సైట్ స్టార్ట్.
యాదాద్రి డిస్ట్రిక్ట్. దీని నుంచి మనకు సూర్యంపేట 12 కిలోమీటర్లు వస్తుంది. ఆలేరు 25 వస్తుంది, 50 అయితే 30 వస్తుంది.
ఇది గేటు.
ఇది విలేజ్ ఇటు వెళ్తే కొన్నే విలేజ్ వస్తుంది, రాజాపేట మండలం.
ఇక్కడ లాస్ట్ వరకు రోడ్ పేస్ వస్తుంది. రోడ్ పేస్ ఒక 200 మీటర్ 200 ఫీట్లు ఉంటుంది.
2 ఎకరాలు కదా సాయి.
ఇది యాదగిరిగుట్ట నుండి ఒక 30 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ నుంచి స్ట్రేట్కి వెళ్ళామనుకో ఒక 2 కిలోమీటర్లు డబల్ రోడ్ వస్తుంది బొందుగుల విలేజ్ నుండి.
Welcome to my channel BSK property services. ఈరోజు మనకు 4 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి వస్తుందండి. ఇది
ఇది చాలా బాగుంది వ్యూ.
మామిడి తోట చుట్టూ ఈ విధంగా ఫెన్సింగ్ చేసి తడిమట్టి చుట్టూ ఫెన్సింగ్ చేశారండి. ఇందులో వాటర్ పోతుంది. టోటల్ మామిడి తోట. ఆ లాస్ట్ తడి
టోటల్ డిప్ సిస్టము, ఒక బోరు ఉన్నది.
కారు ఉంది కదా, కారు అక్కడ దాకా వస్తుంది. రోడ్ ఫీట్ వచ్చేసి దగ్గర దగ్గర 200 ఫీట్స్ దాకా వస్తుంది, 200 250 ఫీట్స్ దాకా వస్తుంది. ఈ విధంగా మొత్తము మామిడి తోట ఉంది. 4 ఎకరాల.